హాయ్ అండి, ఈరోజు వీడియోలో సైడ్ జాయింట్లు ఇలా ఈక్వల్గా రావాలి అంటే, అయితే ముందు నాకు రాలేదండి, ఇప్పుడు ఈక్వల్గా వచ్చింది. ఎలా వచ్చిందో కూడా చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎంత ఈక్వల్గా వచ్చింది చూసారా. అంతకంటే ముందు నాకు ఇలా ఉండేదండి. చూడండి ఎంత డిఫరెన్స్ ఉండేదంటే పైనుంచి కింద వరకు 1.5 ఇంచ్ అయితే డిఫరెంట్ ఉండేది. దగ్గర దగ్గర మనకి ఈ 1 ఇంచు కొంచెం ఎక్కువ, మొత్తానికి దగ్గర దగ్గర ఒక 2 ఇంచుల వరకు ఉందండి. ఒకదానికి 2 ఇంచులు ఉంది, ఇంకొక దానికి 1 ఇంచు ఉందనమాట. అంటే మనం కటింగ్లో చేసిన పొరపాటు వల్ల ఇలా జరిగింది. ఎంత పొరపాటు జరిగినా కూడా మనకే శాపం అండది. సో ఇప్పుడైతే చెప్తాను ఎలాగా మనం చేంజెస్ చేయాలి ఏంటి అనేది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మంచి ఇన్ఫర్మేషను. నేను ఆల్రెడీ కటింగ్లో సరిగ్గానే కట్ చేశానండి. షేప్ బెల్ట్ అనేది కరువు షేప్ అనేది ఎక్కువ తీసినట్టున్నా, అందుకని పైకి వెళ్ళిపోయింది అనమాట. చూడండి ఎంత ఎక్కువ వచ్చిందో. అయితే ఇప్పుడు మనం అంత డిఫరెంట్ ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ అయితే ఇక్కడ దాకా వచ్చింది నడుము లూజు, ఇదంతా ఇప్పేస్తాను, అటువైపు అంతా ఇప్పేస్తాను. ఇప్పిన తర్వాత ఒక క్లాత్ అయితే తీసేసుకున్నాను. ఈ క్లాత్ని ఈ కటింగ్ వీడియో ఖచ్చితంగా చూడండి మీరు, నేను ఈవినింగ్ పోస్ట్ చేస్తాను. ఈ రెండింటిని ఇలా కింద పెట్టేసుకుని స్టిచ్ వేసేస్తాను అనమాట. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ క్లాత్ వైపు, ఒరిజినల్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ వైపు పెట్టేసుకుని స్టిచ్ వేస్తున్నాను. వీడియో మాత్రం మీరు కటింగ్ వీడియో చూడాలండి ఖచ్చితంగా. కటింగ్లో ఎంత బాగా చేసినా కూడా ఒక్కొక్కసారి మనకి పొరపాటు వల్ల కూడా ఇలా జరుగుతూ ఉంటాయి. సో ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు దీన్ని జాయిన్ చేసుకోవాలన్నమాట. కొంచెం కిందకి జాయిన్ చేసుకోవాలి. ఇదంతా ఖర్చులోకి వెళ్ళిపోతుంది, అంత ఏం కనిపించదు. సో ఇప్పుడు ఇలా పెడితే ఇంత వచ్చింది కదా, మనం జాయిన్ చేసిన తర్వాత కొంచెం కిందకి దిగుతుంది అనమాట. ఇలాగ మొత్తం కూడా మన షేప్ బెల్ట్ ఎలాగైతే జాయిన్ చేస్తామో అలా జాయిన్ చేసుకోవాలి ఇదంతా కూడా. సో నేనైతే జాయిన్ చేస్తాను. కొంచెం ఓపెన్ చేసేసుకుని దేని దానికి సపరేట్గా ఇలాగ సపరేట్ చేసుకుంటే కిందకి దిగుతుంది. ఓకేనా. ఇలా ఇదేంటంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది 10 ఇంచెస్ అండి, బ్యాక్ పార్ట్ వచ్చేసి 6 ఇంచెస్ మాట. అది మెయిన్ ప్రాబ్లం వచ్చేసి. హైట్ పెంచమన్నారు, ఇష్టం వచ్చినట్టు పెంచేయమన్నారు. పెంచకూడదు అంత హైట్, లేదంటే బాడీ మెజర్మెంట్ ఇవ్వండి అన్నాను, అయినా సరే ఇవ్వలేదు. సో ఇలాంటివి వచ్చినప్పుడు మనకైతే చాలా చిరాకు వస్తుందండి. అదేముండదు. ఫైనల్గా అయితే బ్లౌజ్ అయితే నీట్గా రెడీ అయిపోయింది. వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోయారు, నేను వీడియో షూట్ చేద్దామనే లోపు. కానీ పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. నేను చూపిస్తాను, మొత్తం కూడా చూపిస్తాను. ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి, తర్వాత వస్తుంది నీట్గా. ఇప్పుడు మీకు చూసేటప్పుడు రాదు, కానీ నేను మొత్తం కూడా కుట్టేసిన తర్వాత చూపిస్తాను. ఇలాగ దేని దానికి సపరేట్గా పెట్టేసుకుని కుట్టేసుకోవాలన్నమాట. మనం ఎలాగైతే షేప్ బెల్ట్ జాయిన్ చేస్తాం సేమ్ అదే మెథడ్, ఇంకేం లేదు. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి, ఒకదానికి మాత్రం 1 ఇంచే వచ్చిందండి, ఇంకో దానికి ఎక్కువ వచ్చింది. ఆ ఎక్కువ ఎందుకు వచ్చిందో నేను కటింగ్లో స్టిచ్చింగ్లో ఏంటి పొరపాటు చేశానో కూడా నేను తర్వాత చెప్తాను మీకు. చూడండి, మోస్ట్లీ దగ్గరికి వచ్చేసింది కిందకి. మొత్తం అంతా కుట్టిన తర్వాత కరెక్టే వచ్చేస్తుంది. అయితే మనం షేప్ ఇస్తాం కదా కింద, ఆ షేప్ ఇస్తే మొత్తానికి సెట్ అయిపోతుంది అనమాట. నడుము లూజు అవన్నీ కూడా కరెక్ట్గా మార్కింగ్ వేసుకుని పెట్టుకోండి. ఇంకో కరెక్ట్గానే వచ్చింది మోస్ట్లీ. సో ఇప్పుడు నేను వచ్చేసి ఇక్కడ నేను మొత్తం నీట్గా కుట్టేస్తాను. ఇదంతా కూడా మనకి సైడ్ జాయింట్లకు వెళ్ళిపోతుంది అనమాట. మనకి మెయిన్ ప్రాబ్లం వచ్చేసి side joint problem, fitting problem కాదు. ఫిట్టింగ్ అనేది మనకి మెయిన్ డాట్ దగ్గర ఉంటుంది, సైడ్ జాయింట్ ప్రాబ్లం అండి ఇది.
దీన్ని ఏం చేయాలంటే ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా పైన కొంచెం ఇలా కిందకి పెట్టేసుకుంటే కరెక్ట్గా పెట్టేసుకుని రెండోది కూడా కరెక్ట్గానే ఉంది చూడండి ఇలాగా. ఇప్పుడు మనం క్రాస్గా కట్ చేసుకోవాలి ఒక పావించు. అంటే మనం ఎలాగైతే కట్ చేసుకుంటాం ఒక పావించు అనేది సైడ్ క్రాస్గా అలా కట్ చేసుకుని ఇలా నీట్గా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పట్టీని అతికేసుకుందాం. 15 వచ్చిందండి కరెక్ట్గా. పైన ఖర్చులు వదిలేసాను 15.5 అనమాట. మొత్తానికి 15.5. సో నాకు ఇది పట్టీ సరిపోతుంది. దీన్ని ఓపెన్ చేసేసుకుని ఇలా కుట్టేసుకోండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అనేది వేసేసేయండి అనమాట. టాప్ స్టిచ్ ఇక్కడ ఎగస్ట్ ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. సో ఇప్పుడు దీన్ని సగానికి ఫోల్డ్ చేసేసుకుని తర్వాత బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇంకో చూసారా, జస్ట్ ఒక 2 గీతలు ఎక్కువ వచ్చింది. దాన్ని ఎలా మేనేజ్ చేయాలో సైడ్ జాయింట్లు చేసేటప్పుడు చెప్తాను. ఇప్పుడు కరెక్ట్గా ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇది జస్ట్ సైడ్ జాయింట్ దగ్గర కొంచెం లైట్గా కట్ చేసుకోవాలి ఇక్కడ. సో ఇది కూడా అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు నేను షోల్డర్స్ జాయిన్ చేసేసుకుని అన్నీ అయిపోతాయి. ఇప్పుడు చూడండి ఎలా చేయాలంటే, మీరు ఫస్ట్ వచ్చేసి దూరం కుట్టు మీద స్టిచ్ వేసేసుకోండి. కింద నుంచి స్టిచ్ వేసుకుంటారండి, ఎలాంటి కొలతలు ఏం పెట్టక్కర్లేదు. జస్ట్ మనకి అడ్జస్ట్మెంట్ చేయడానికి అనమాట. నడుము లూజు కరెక్ట్గా ఉండాలి, ఆర్మ్ లూజులు అవన్నీ తర్వాత చూసుకుందాం. ఫస్ట్ అయితే మనం స్ట్రేట్గా ఒక పెద్ద కుట్టు వేసేసుకుంటే తర్వాత ఇప్పేసుకుంటానికి ఈజీగా ఉంటుంది. ఇలా స్ట్రేట్గా ఎక్కడైనా అడ్జస్ట్మెంట్ అనేది జరగాలి అనుకుంటే ఇప్పుడు చేసుకోవచ్చు అనమాట. ఇలా స్ట్రేట్గా వెళ్ళిపోవటమే. ఏమైనా ఎక్కువ తక్కువ అయితే హ్యాండ్ దగ్గర కొంచెం చూసుకోవచ్చు. ఇలాగా స్టిచ్చింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత వచ్చేసి రెండోది కూడా సేమ్ అంతే. దీన్ని కూడా ఎలాంటి కొలత లేకుండా నడుము లూజ్ ఒకటే కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ నడుము లూజ్ కరెక్ట్గా ఉండేటట్టు చూసుకుని రఫ్ ఇచ్చేసేయండి. స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఏమైనా అడ్జస్ట్మెంట్లో ఉంటే మనకి హ్యాండ్ లూజ్ దగ్గర చేసుకోవాలన్నమాట. నాకు మోస్ట్లీ లేవండి, కరెక్ట్గా వచ్చేసింది, అందుకని ఏం చేయట్లేదు.
ఇది ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా ఓపెన్ చేసుకుని ఇలాగ హెమ్మింగ్ పట్టి ఉంది కదా, దాన్ని ఫోల్డ్ చేసుకుని ఇప్పుడు కరెక్ట్గా కుట్టేసుకోవాలన్నమాట. నేను ఎక్కువ తక్కువ వచ్చిందేమో అని డౌట్ తోటి స్టిచ్ వేసుకున్నాను, కానీ నాకు ఎక్కువ ఏం రాలేదు. కాబట్టి దీన్ని లోపలికి ఫోల్డ్ చేసేసుకుని ఇప్పుడు కరెక్ట్గా స్టిచ్ వేసేసుకుని తర్వాత విప్పేస్తాను ఆ కుట్టు అనేది. ముందంతా కుట్టుకున్న తర్వాత విప్పేస్తాను. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, చాలా తలనొప్పి అండి ఇలాంటి బ్లౌజులు వస్తే. ఎంత తలనొప్పి అంటే చెస్ట్ బాగా ఎక్కువ, ఆర్మ్ లూజ్ బాగా తక్కువ, ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి దగ్గర దగ్గర 5 ఇంచులు తేడా, షేప్ బెల్ట్ పెంచకూడదు. అవి ఏం కాకుండా బ్లౌజ్ ఎలా రెడీ అవుతుంది? అందుకనే కరెక్ట్గా ఆది బ్లౌజ్ ఉండాలండి. బ్లౌజ్ అనేదే కరెక్ట్గా లేదు అస్సలు. నేను ఆల్రెడీ 4 బ్లౌజులు కుట్టాను. అందులో ఒక బ్లౌజ్కి సంబంధించిన వీడియోని కూడా పోస్ట్ చేశాను. మిగతా 3 చిరాకు వచ్చి కుట్టేసి ఇచ్చాను, కానీ వీడియో పోస్ట్ చేయలేదు. ఎందుకంటే అదన్నీ కూడా కొద్దిగా ప్లెయిన్ కలర్ కాదనమాట, డిజైనర్లు ఉన్నాయి. నేను చెప్పినా కూడా మీకు అర్థం కాదు, అందుకని చెప్పేసి వాళ్ళకి ఇచ్చేసాను, కుట్టి ఇచ్చేసాను, ఇంకేం లేదు. రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత ఇంకో స్టిచ్ వేసాను, ఇలాగ ఇంకొక స్టిచ్ అనేది వేసేయండి. ఇలాగ ఇంకో స్టిచ్, అలా మొత్తానికి 3 స్టిచ్లు వేసుకుని ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేయండి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో ఫినిషింగ్ అనేది. అయితే కటింగ్ వీడియో మీరు ఖచ్చితంగా చూడాలి, నేను ఈవినింగ్ పోస్ట్ చేస్తాను, మీరు చూడండి. ఇది ఒకటే బ్లౌజ్ అయిందండి ఈరోజు. పిల్లలకి హాఫ్ డే స్కూల్స్, అంటే ఈరోజు ఏదో ప్రోగ్రామ్ ఉందని చెప్పేసి హాఫ్ డే వచ్చేసారు. ఇంకా నాకు కుట్టడం కుదరదనమాట. ఇప్పుడు నేను ఆర్మ్ లూజు అవన్నీ కూడా మామూలుగా మనం ఎలాగైతే చూసుకుంటామో మెజర్మెంట్ తోటి అలాగే చూసేసుకోవాలి. కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు హెచ్చు తగ్గులు ఏం రాదనమాట. ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. మన బాధ అంతా కూడా హైట్ పెంచినప్పుడు సైజ్ జాయింటేనండి. ఫ్రంట్ పార్ట్ మళ్ళీ పెంచకూడదు సుమి. హైట్ పెంచమన్నప్పుడు ఫ్రంట్ పార్ట్ పెంచారనుకోండి, ఫ్రంట్ పార్ట్ చెస్ట్ అనేది కిందకి జారిపోతుంది, చెస్ట్ పెరగదు. ఎప్పుడైనా సరే మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, హైట్ పెంచాలి అన్నప్పుడు బ్యాక్ పార్ట్లో పెంచాలి, అర్థమైందా? ఎందుకంటే వాళ్ళు సింక్ అయిపోయిన బ్లౌజ్ అనమాట, పైకి ఎత్తేస్తుంది. అదే మీరు ఫ్రంట్ పార్ట్లో పెంచారనుకోండి, ఫ్రంట్ అనేది నిలబడదు, జారిపోతుంది. వీళ్ళు ఏం చెప్పారంటే ఫ్రంట్ పార్ట్ పెంచేసేయండి అంటే పెంచకూడదు, అది బ్లౌజ్ పాడైపోతుంది, సైజు అంటే పెంచాలి. అయినా నాకు బాడీ మెజర్మెంట్ అని ఇవ్వండి, లేదంటే వేరే కొలత బ్లౌజ్ అని ఇవ్వండి అని చెప్పాను. నెక్స్ట్ టైం ఇస్తా అని చెప్పారు. ప్రతిసారి ఇదే తలనొప్పి అండి, ఎంత పెంచినా కూడా ఏదో ఒక పొరపాటు అవుతూనే ఉంటుంది అనమాట. అంటే బ్లౌజ్ సరిగ్గా లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఏదో ఒక 1 ఇంచ్ పెంచొచ్చు, పోనీ 1.5 ఇంచ్ పెంచొచ్చు, మరీ 5 ఇంచులు పెంచాలంటే ఎంత ఇబ్బంది.
అవి 5 ఇంచెస్ కూడా ఎక్కడ అడ్జస్ట్ చేయాలి, అదే మీరు కటింగ్ వీడియో ఖచ్చితంగా చూడాల్సిందే, అర్థమైంది కదా. నేను చేసిన పొరపాటు కూడా చెప్తాను. అంటే చిన్న మిస్టేక్ చేయడం వల్ల నాకు ఇంత రిస్క్ అయింది. యాక్చువల్గా అయితే ఉండకపోను, నేను కటింగ్లో చేసిన చిన్న చిన్న టిప్స్ వల్ల కరెక్ట్గా వచ్చును. కానీ నేను షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు చిన్న పొరపాటు చేశాను, అది కటింగ్ వీడియో చెప్తాను. సో అయిపోయిందండి, చూడండి ఎంత బాగా వచ్చేసిందో ఫినిషింగ్ అనేది. కింద కూడా చూసారు ఎంత ఈక్వల్గా వచ్చేసిందో. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.